వాస్తవంగా ఇటువంటి రోజు వస్తుంది అని నేనేనాడు భావించలేదు. అయితే నేను ఒక నిర్ణయం తీసుకునే ముందు కృపారాణి నాకు దేశానికి పరిచయం చేసిన జిల్లా నా శ్రీకాకుళం జిల్లా. నేను పుట్టిన జిల్లా, నా మెట్టినిల్లు, నా పుట్టినిల్లు నా శ్రీకాకుళం జిల్లా. నా జిల్లా ప్రజలకు కృపారాణి ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది అని వారు ఆలోచించే ముందు వివరణ ఇవ్వాల్సిన కనీస బాధ్యత నాకుంది. నేను భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తిని. అటువంటి నేను టూ థౌజండ్ నైన్టీన్లో పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీలో చేరాను. ఎందుకు చేరాను అంటే the whole Congress team, the whole team was in Y S R Congress party. ఇది నా కుటుంబం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి తనయుడు, విలువలు విశ్వసనీయత విలువిచ్చిన గౌరవిచ్చిన మనిషి నా కుటుంబంలో చేరుతున్నాను. అమ్మ ఒడిలోంచి జారిపడి కేంద్ర మంత్రి స్థాయిలో తమ్ముడు దరికి చేరాను. నేను పార్టీలోకి వచ్చే ముందర ఎవరైతే నాకు పార్టీలో జాయిన్ చేయించారో వారు నాకు ఇచ్చే హామీ ఏంటంటే special representative to A P government at New Delhi, that was at cabinet rank post, మీకు ఇస్తామమ్మా అని తీసుకువెళ్ళారు. కానీ షార్ట్ పీరియడ్ ఎలక్షన్కి దగ్గరలో ఒక ఆరు నెలల ముందర నేను జాయిన్ అయ్యాను. సీఎం గారు నాకు చెప్పే మాట ఏంటంటే, కృపమ్మ నీకు తగిన విధంగా నేను గౌరవిస్తానని వారు చెప్పారు. నేను పార్టీలో చేరేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కృపమ్మ అని నాకు సంబోధిస్తారు. కొన్ని సందర్భాల్లో అక్క అంటారు చాలా ఆప్యాయంగా. కృపమ్మ, నీ నీ బ్రెయిన్లో ఉన్న ఆ ఎక్స్ యూనియన్ మినిస్టర్ అనే చిప్ తీసి పడే పడిస్తేనే నువ్వు కార్యకర్తల్లో కలిసి మిగతా వాళ్ళలో కలిసి పనిచేయగలవు. ఆ చిప్ నీ బుర్రలో ఉన్నంతకాలం నీకు ఒక ఈగో ఫీలింగ్ వస్తుందేమో అన్నది నా భావన అనగానే ఆ చిప్ తీసి లోటస్ పాండ్లో నేను పడేయటం జరిగింది. సీఎం గారు తగిన విధంగా గౌరవిస్తానన్నారు. మార్చ్ ఫోర్టీన్ టూ థౌజండ్ నైన్టీన్న రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ సీఎం గారు మీకు పార్లమెంట్కి కంటెస్ట్ చేయమన్నారని చెప్పారు. చెప్తే సార్ సరే రేపు మార్నింగ్ నేను మీకు వచ్చి కలుస్తానన్నాను. మరి ఆ తర్వాత అది ఏదైతే నేమ్స్ అనౌన్స్ చేశారో ఆ నేమ్స్ ఇడుపులపాయలో నేమ్స్ అనౌన్స్ చేసినప్పుడు my name was not in that list. But నేను ఏమీ బాధపడలేదు. ఎందుకు వచ్చి ఒక ఐదారు నెలల కాలంలో ఏదో విజయసాయిరెడ్డి గారు అన్నారు, సీఎం గారు చెప్పారు, because of various reasons నా పేరు అక్కడ ఉండి ఉండకపోవచ్చు. సీఎం గారు ఒకటే మాట చెప్పారు, చిప్ తీసి పడేయమన్నారు, కార్యకర్తలా పనిచేశారు. పార్టీ ప్రెసిడెంట్ నాకు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో తెలీదు, ఎందుకు తీశారో తెలియదు. ఎందుకు ఇచ్చారో తెలియదని నేను ఎందుకు అంటున్నానంటే, ఒక పార్టీ ప్రెసిడెంట్గా నా నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా వేయటం అన్నది it was happened without my knowledge. Any other political పార్టీలో ఒక ఆర్గనైజేషన్లో ఒక పార్టీ ప్రెసిడెంట్కి తెలియకుండా మండల వైసీపీలు చేర్చడం నేను ఎక్కడా చూడలేదు. అది హ్యాపెన్ అయింది. అయితే సీఎం గారు నేను కలిసే ప్రతి సందర్భంలో చాలా ఆప్యాయంగా, కృపమ్మ నీకు నేను గౌరవిస్తాను, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, నేను నీకు ఖచ్చితంగా చేస్తాను. సీఎం గారి మాటలండి ఇవి. నేను నీకు ఖచ్చితంగా గౌరవిస్తాను. You you have a special face in my heart, you have a special face in my heart. నువ్వు నా హృదయంలో ఉన్నావు, మీరు నా హృదయానికి దగ్గరగా ఉన్న దంపతులు. నువ్వు ఆనాడు నేషనల్ పాలిటిక్స్లో కంటే రాష్ట్ర రాజకీయాల్లో ఉండుంటే ఈరోజు జిల్లాలో ఏదో స్థాయిలో నీకు పెట్టుండేదాన్ని అనే మాట్లాడారు సీఎం గారు. ఎప్పుడు ఆయనతో కలిసి ఏ సందర్భంలో కూడా నాకు వారు అగౌరవపరిచేది, ఆయన మీద నాకు ఇంకొక థాట్ రాలేదు. నాకు నా తమ్ముడున్నాడు, అమ్మ ఒడిలోంచి తమ్ముడు దగ్గరకు వచ్చాను, ఈ అక్కను ఆదుకుంటాడు అనే నేను భావించాను. ఏ రోజు వేరే ఆలోచన అంటూ నాకు రాలేదు. ఈ మాటలన్నీ అనేటప్పుడు కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు, నేను వాళ్ళ నేమ్స్ మీకు ప్రస్తావించాల్సి కొంచెం వాటర్ ఇవ్వండి. సో సీఎం గారిని పూర్తిగా నేను నమ్మాను. విలువలు, విశ్వసనీయతకు కట్టుబడిన వ్యక్తి, నాకు గౌరవిస్తారు అని నమ్మాను. మీకు తెలుసు, జాన్యువరి లెవెన్త్ కొన్ని నేమ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించిన నేమ్స్ అనౌన్స్ చేశారు. Parliament incharges, M L A incharges announce చేశారు. It was happened on January eleventh. రాజకీయాల్లో ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏం చేస్తుందండి? నాకు నేను ఒక కేంద్ర మంత్రిని, నాకు చెయ్యాలి అంటే ప్రధానమంత్రి పదవి కావాలి. రాజకీయాల్లో ఏం కోరుకుంటారు? పదవైనా కోరుకుంటారు, గౌరవమైనా కోరుకుంటారు. అఫ్కోర్స్ మీకున్న nobody can satisfy all, no nobody can accommodate all. నేను అన్నది ఏంటంటే మీరు నాకు ఇవ్వలేకపోయారు, మీరు నాకు ప్రామిస్ చేశారు, త్రీ ఆప్షన్స్ ఉన్నాయన్నారు, మీ మనసులో స్థానం ఉందన్నారు, నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఉండు అన్నారు, నా కళ్ళెదురుగా ఉండు అన్నారు. నేను నమ్మాను. నా రాజశేఖర రెడ్డి కొడుకు, నా పెద్దన్న కొడుకు, నా చిట్టి తమ్ముడు నాకు గౌరవిస్తాడు, నాకు ఆహ్వానిస్తాడు, నన్ను ఆదరిస్తాడు, పూర్తిగా నమ్మాను. కానీ ఏమైంది మీ మాట? మీరిచ్చారు ఒక్క పిలుపు, ఒక్క మూడు నెలల కాలం వెయిట్ చేశానండి. కృపారాణి ఓర్పు ఒక్కసారి మీరు గమనించండి, జిల్లా ప్రజలు గమనించండి. మూడు నెలల కాలంలో నేను స్వయంగా ఒక లెటర్ రాసి సీఎం గారికి మొన్న లాస్ట్ సెషన్లో గవర్నర్ గారికి సీఎం గారు సెండ్ ఆఫ్ ఇచ్చి తిరిగి వస్తుండేటప్పుడు our speaker was the live example. ఆయన పక్కన ఉంటుండగా ఒక లెటర్ సీఎం గారికి ఇచ్చాను. సార్, మీరు నా చిప్ తీసి నాకు పడేయమన్నారు, నేను లోటస్ పాండ్లో పడేశాను. ఐదున్నర సంవత్సరాల కార్యకర్త కంటే దిగి కష్టపడ్డాను. పార్టీ ప్రెసిడెంట్గా ఎందుకు ఇచ్చారో తెలీదు, ఎందుకు పీకారో తెలీదు, ఒక మాట చెప్పకుండా పీకేశారు. మీరు చెప్పినట్టే నేను కష్టపడ్డాను, ఎందుకు నాకు అన్యాయం చేశారు సార్? మీతో ఒక ఫైవ్ మినిట్స్ నేను మాట్లాడాలి. Five and half years of my precious time Y S R Congress party కోసం మాజీ కేంద్ర మంత్రి అని మీరు మర్చిపోమన్నారు. మర్చిపోయే కార్యకర్తగా పనిచేసిన నా గూర్చి five minutes of your precious time మీరు వెచ్చించి ఈ లెటర్ గోత్రూ అవ్వండి అని సీఎం గారి చేతిలో స్పీకర్ గారి సాక్షిగా నేను పెట్టడం జరిగింది. ఆ లెటర్ చదివిన ఏ ఒక్క వ్యక్తి అయినా మానవతావాది జగన్మోహన్ రెడ్డి కూడా మానవతావాది అని నమ్మాను. మానవతావాది అయితే నాకు పిలిచి మాట్లాడాలి, పిలిచి మాట్లాడలేదు, అయిపోయింది. సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను, సార్ ఒక్కసారి సీఎం గారితో మాట్లాడే అవకాశం కల్పించండి అని కోరాను. ఇంకొంతమంది పెద్దల దగ్గరికి వెళ్ళాను, అవకాశం కల్పించలేదు. మా నియోజకవర్గానికి సంబంధించి ఇద్దరు అభ్యర్థులు, ఇద్దరు నా తమ్ముళ్లే, ఇద్దరు అభ్యర్థులు, ఒకరికి ఎమ్మెల్యే ఒకరికి ఎంపీ ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చిన రోజు వచ్చి నా దగ్గరికి కలిశారు. ఇలాగే మీ దగ్గర చెప్పుకునే విధంగా వారి దగ్గర కూడా నాకు జరిగిన అన్యాయాన్ని నేను చెప్పాను. తమ్ముడు ఈ విధంగా నాకు అన్యాయం చేశారంటే, లేదక్క మీకు అన్యాయం చేశారు, మీ వాదనలో న్యాయం ఉంది, మేము సీఎంతో మాట్లాడతామని వెళ్ళిపోయి ఈ రోజుకి నెల రోజులు ఎలక్షన్ పెట్టుకుని ఈ రోజుకి నాకు వచ్చి అక్క మీ సహకారం కావాలని నాకు అభ్యర్థించలేదు. అది అయిపోయింది. ఈరోజు డెప్యూటీ కోఆర్డినేషన్ వేసి కోఆర్డినేటర్ని వేశారు, నా తమ్ముడు చిన్న శ్రీను, మధ్య శ్రీనివాసరావు. ఒక అబ్జర్వర్ని వేశారు. ఒక్కళ్ళు ఒక్కళ్ళు నా గడపెక్కి అమ్మా నీ సహకారం కావాలని కోరలేదు. అంటే అన్యాయం ఒక ఎత్తు, అవమానం మరొక ఎత్తు. సెల్ఫ్ రెస్పెక్ట్ను కూడా ఫనంగా పెట్టి పార్టీ క్రింద పనిచేయాల్సిన అవసరం నాకుంది అని నేను అనుకోవటం లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం అన్నిటికంటే పెద్దది. మూడు నెలల కాలం ఈ పార్టీకి, ఈ ముఖ్యమంత్రి, ఈ విలువలు, విశ్వసనీయత నేను నమ్ముకునే నా రాజశేఖర రెడ్డి బిడ్డ, నా పుట్టిల్లు అనుకుని నేను వెళ్ళే వెళ్ళే ఇంట్లో నీకు స్థానం లేదు, నీకు గౌరవం లేదు అని అనడమే కాకుండా ఒక పక్క అవమానం అవమానం కూడా చేయటం అన్నది నా సెల్ఫ్ రెస్పెక్ట్ పణంగా పెట్టి భరించడం అనేది నేను ఓర్చలేకపోయాను. నా జిల్లా ప్రజలు నాకు గమనించాలి. ఇంకో విషయం కూడా మీ మీ నోటీసులో పెట్టాలి. కాంగ్రెస్ పార్టీ ఎందుకు విడిచిపెట్టాను? కాంగ్రెస్ పార్టీలో ఉంటే నా వెనకున్న వాళ్ళకి నేనేది చేయలేను, ఆదరణ ఉన్న పార్టీ, రాజశేఖర రెడ్డి గారి తనయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు, ఈ పార్టీలో ఉంటే నా వెనకున్న వాళ్ళకి నేను ఏదైనా పని చేయగలను అని నేను పార్టీలో చేరాను. టెక్కలి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో పదహారు వందల మంది వాలంటీర్స్, మీ రిపోర్టర్స్, ఎలక్ట్రానిక్ మీడియా, మీకు నచ్చిన వ్యక్తి కనుక్కోండి, పదహారు వందల వాలంటీర్స్లో ఒక్క వాలంటీర్ ఈ మాజీ కేంద్ర మంత్రి, పార్టీ అధ్యక్షురాలండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఒక్క వాలంటీర్ని కృపారాణి పెట్టడానికి అవకాశం ఇచ్చారేమో అడగండి. డెబ్భై రెండు ఎంపీటీసీ సెగ్మెంట్లు ఒకే ఒక బీఫామ్ విజయసాయిరెడ్డి గారి చేతుల మీదుగా నేను తీసుకుంటే ఆ B form Tekkali fourth ward Sridhar Reddy అనే వ్యక్తికి ఆ బీఫామ్ నేను ఇస్తే నా చేతుల మీద వచ్చిన బీఫామ్ అని అక్కడ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి శంకర్ అనే ఒక అభ్యర్థిని నిలబెట్టి ఆ అభ్యర్థి బీరువా గుర్తయితే సీఎం గారి పోస్ట్ వేసి సీఎం గారి బొమ్మతో ఇన్ఛార్జెస్ ఇన్ ఇండిపెండెంట్ గెలవమని తిరిగారు. హైకమాండ్కి ఆధారాలతో, ఫొటోస్తో సీఎం గారి బొమ్మ, బూరు బీరువా గుర్తు, ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిపించమని కోరారు.
ఆయన ఓడిపోయాడు. నేను ఎవరైతే నిలబెట్టానో ఆ అభ్యర్థి టూ థర్టీ ఓట్స్తో ఎంపీటీసీగా గెలిచాడు. ఆ ఓడిపోయిన ఆయనకి ఇండిపెండెంట్గా రెబల్ వేసిన అభ్యర్థికి మండలంలో ప్రత్యేక ఆహ్వానితులుగా ఇచ్చారు. కొన్ని వందల ప్లాట్స్ టెక్కల్లో ఇచ్చారు. కృపారాణి చెప్పే ఒక్క వ్యక్తికి ఒక్క వ్యక్తికి కృపారాణి ఈ వ్యక్తికి చెప్పింది ఈ హౌస్ ప్లాట్ ఇద్దామని, పొదువుది ఇల్లు ఇచ్చారు. ఈ మనిషికి ఇది ఇద్దామని. నూట ముప్పై ఆరు సర్పంచ్లు నాలుగు మండలాల్లో ఒక్క ప్రెసిడెంట్ కృపారాణి ప్రపోజ్ చేసిన మద్దతుదారుడు అని. దేనికండి వచ్చాను పార్టీలోకి? దేనికి వచ్చాను పార్టీలోకి? ఎవరిని నమ్మి వచ్చాను? ఎవరిని నమ్మి వచ్చాను నేను? జగన్మోహన్ రెడ్డిని నమ్మి వచ్చాను. ఇదా గౌరవం? ఒక మాజీ కేంద్ర మంత్రిగా నాకు ఇంట్లో కూర్చోబెట్టి అవమానాలు చేసి అన్యాయం భరిస్తానండి, అన్యాయాన్ని భరిస్తాను, అవమానాన్ని భరించలేను. జిల్లాలో నాయకులు ఉన్నారు, ఒక్కరు నన్ను కే ఒక డాక్టర్గా చూశారు ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఒక్క కరప్షన్ కృపారాణి పలానా దగ్గర పలానా వాడికి ద్రోహం చేసింది, పలానా కరప్షన్ చేసింది, పలానా వాళ్ళని దూషించింది, దూషణార్థాలు మాట్లాడింది, ఒక్క దగ్గర ఒక్కరు చెప్పగలరా? ఎందుకు నాకు ఎందుకు నాకు కూర్చోబెట్ట కూర్చోబెట్టాల్సిన అవసరం? ఎందుకు నాకు అవమానించారు? నా అవమానానికి కారణం చెప్పమని నేను జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను. ఈ విధంగా అవమానిస్తారా? ఈ విధంగా ఒక ఆడబిడ్డని, ఒక మాజీ కేంద్ర మంత్రిని, ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుందండి. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుంది. దేశ సమగ్రత, సమైక్యత, లౌకికవాద పరిరక్షణ, పేదరిక నిర్మూలన, దోపిడీ విధానాన్ని అందం అంతమొందించాలని. భారతీయ జనతా పార్టీకి ఒక రాజ్యాంగం ఉంటుంది. పార్టీ పార్టీ రాజ్యాంగంలో ఒక మతాన్ని పోషించే పార్టీ, మతతత్వ పార్టీ అని రాజ్యాంగం ఉంటుంది. కొన్ని ప్రాంతీయ పార్టీలు కొన్ని రాజ్యాంగం ఉంటాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఏంటండి? విద్యావంతులు అవసరం లేదు, కరప్షన్ చేయని వాళ్ళు అవసరం లేదు, సంస్కారవంతులు అవసరం లేదు. ఈ పార్టీలో ఉండాలంటే తిట్లు వచ్చేవాళ్ళు ఉండాలి, బ్యాక్ స్టాబింగ్ చేసేవాళ్ళు ఉండాలి. సంస్కారం అందరూ అని నేను అంటం లేదు, మెజారిటీ మెజారిటీ పీపుల్. నేను ఈ పార్టీలో కొనసాగాలి అంటే ఈ కిల్లి కృపారాణి అనే బ్రాండ్ని పక్కన పెట్టి నాకు తిట్లు రావనా? నేను సంస్కారవంతురాలనా? ఎందుకు నాకు కూర్చోబెట్టారు? ఎందుకు నాకు అన్యాయం చేశారు? అన్యాయంతో పాటు నన్ను ఎందుకు ఇంతగా అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు? కృపమ్మ అని మనస్ఫూర్తిగా సంబోధించే వాళ్ళే ఇంత వంచన. ఈ వంచనకి ఏం పేరు పెట్టాలి చెప్పండి? మీరే చెప్పండి, ఈ వంచనకి నేను ఏ పేరు పెట్టాలి? నిజంగా రాజశేఖర రెడ్డి గారు తనయుడు నాకు ఈ విధమైన మోసం, అవమానం, వంచన చేస్ నే పదవి కాదండి నేను చెప్తున్నా. మీరు అనుకోవచ్చు కృపారాణి పదవి కోసం, పదవి కానే కాదు, గౌరవాన్ని కోరుకున్నాను. మీరు చూస్తున్నారు మన జిల్లా రాష్ట్రంలో కొన్ని రాజకీయ పార్టీలు పదవులు ఇవ్వలేకపోయి, నాలాగే బ్రాండెడ్ ఫ్యామిలీస్ పదవులు కల్పించలేకపోయారు. వెంటనే కబురు పెట్టారు, అమ్మా because of these reasons, అయ్యా because of these reasons మీకు ఇవ్వలేకపోయాం. అది గౌరవాన్ని పెంచే కార్యక్రమం అండి, గౌరవాన్ని పెంచే కార్యక్రమం. ఇది ఉన్న గౌరవాన్ని కూడా తుంచే కార్యక్రమం, ఉన్న గౌరవాన్ని తుంచే కార్యక్రమం. నేను ఎందుకు కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టి వచ్చాను? నా వెనుకున్న వాళ్ళకి చెయ్యాలనే కదా. ఒక వాలంటీర్ని వేసుకోలేక, ఒక ప్రెసిడెంట్ని పెట్టుకోలేక, ఒక ఎంపీటీసీని పెట్టుకోలేక, నేను ఎంపీటీసీ బీఫామ్ ఇస్తే బీఫార్ములు పెడతారు, దాని ఇంటికి విఆర్ఓ దాని అని సంబోధిస్తే దాని ఇంటికి విఆర్ఓ వెళ్ళొద్దు, దాని ఇంటికి ఎంఆర్ఓ వెళ్ళొద్దు, దాని ఇంటికి పోలీస్ ఆఫీసర్ వెళ్ళొద్దు, ఒక ఎస్ఐ వెళ్ళొద్దు, ఆమె వెనకున్న మనుషులు చెయ్యొద్దు. నేనున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మూడు సార్లు టెక్కలి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అండి ఈయన, ఎక్స్ సర్పంచ్. చెప్పండి, ఈ పరిస్థితిలో నేనేం కోరుకోవాలి? నేను నేను నాకు పదవే కావాలనుకుంటే అన్ని రాజకీయ పార్టీలు నాకు ఆహ్వానిస్తున్నారే, నాకు ఎవరు ఏమిస్తారు? ఇప్పుడు మోడీ గారిని తీసేసి నాకు ఇచ్చేయాలి, అదే కదా కేంద్ర మంత్రి తర్వాత పదవి, అంతకంటే పెద్ద పదవి లేదు కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వాతంత్ర్య అనంతరం బీసీ వర్గానికి చెందిన విద్యావంతురాలైన మహిళ, ఫస్ట్ బీసీ మహిళ, ఫస్ట్ వెనుకబడిన వర్గాలకి చెందిన తొలి మహిళగా యూనియన్ క్యాబినెట్లో అడుగుపెట్టిన వ్యక్తికి ఈ విధమైన గౌరవం, ఈ విధమైన అవమానం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులైన మహిళలందరూ ఒక్కసారి నాకు జరిగిన అవమానాన్ని గురించి మీరు వెనక్కి తిరిగి ఆలోచించండి. జిల్లా ప్రజలు మీ బిడ్డని అంత గౌరవాన్ని ఇచ్చారు. ఒక్కసారి ఓటేసి ఎంపీగా గెలిపిస్తే మీ గౌరవాన్ని నిలబెట్టి కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్ళిన వ్యక్తిని నేను. మీ గౌరవాన్ని, మీ అభిమానాన్ని, జిల్లా ప్రజల అభిమానాన్ని నేను ఎన్నడూ మర్చిపోలేను. అంటే ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోయే ముందు ఇన్ని అవమానాలు భరించాను. మీకు తెలుసు, సీఎం గారు అమ్మఒడి కార్యక్రమంకి వస్తే హెలీప్యాడ్కి రాకుండా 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 ఈ కృపారాణిని ఆపారు. టూ ఇయర్స్ టూ ఇయర్స్ నేను as a union minister Pranab Mukherjee గారితో దేశమంతా తిరిగే ఒక వ్యక్తిని సీఎం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లా వస్తే నాకు హెలీప్యాడ్ దగ్గరకు రాకుండా ఆపించే అవమానం చేశారు. ఆ అవమానంతో నేను కుంగిపోతుంటే ఈ రోజు నుంచి కృపారాణి చీటి చెల్లు అని చింపే నాయకులు కూడా జిల్లాలో ఉన్నారు. అంటే కృపారాణి జిల్లాలో కనిపించకూడదు, కృపారాణిని ఒక పథకం ప్రకారం అణిచివేయాలి.
నియోజకవర్గంలో కూడా సమవీయం సమకయ్యం ఉండాలండి. చాలా అంటే నేను చేసే తప్పుడు నిర్ణయమా ఇప్పుడు అనుకుంటున్నాను. పార్టీ రాజ్యాంగాన్ని చదవకుండా నేను జాయిన్ అయ్యాను. పార్టీ రాజ్యాంగంలో ఈ విధంగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం ఈ విధంగా రాశారేమో, దానికి నేను అనర్హురాలనయ్యాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత వంచన, ఇంత అన్యాయం నాకు చేశారు, అన్యాయాన్ని భరించాను. ఎందుకంటే మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, నోబడీ can accommodate all. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఉండాల్సిన ఇబ్బందులు ఉన్నాయేమో, నన్ను అకామిడేట్ చేయలేకపోయారేమో. అమ్మా నీకు ఈ కారణాల వల్ల నేను అకామిడేట్ చేయలేకపోయాను, నీకు భవిష్యత్తులో నాకు పదవద్దు, నీకు గౌరవాన్ని ఇస్తానమ్మా చాలు, నాకు ఒక్క ఓదార్పు మాట చాలు. ఆ ఓదార్పు కూడా నాకు పార్టీ నుంచి రానప్పుడు అన్ని అవమానాలు భరించుకొని ఈ పార్టీలో ఉండాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి గౌరవ పాత్రికేయులందరూ మీరు ఆలోచన చేయాలని, మీ ద్వారా మీ ద్వారా జిల్లా ప్రజలకు తెలియచేయాలని జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఉన్న సంబంధం ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. టూ థౌజండ్ నైన్లో ఎంపీగా నేను ఎన్నికైన తర్వాత రాజశేఖర రెడ్డి గారు కేవీపీ రామచంద్ర గారు పక్కన ఉంటుండగా ఖాన్ అనే రాజ్యసభ సభ్యుడికి అప్పచెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నా చెయ్యి ఇలా ఇచ్చి చేతిలో పెట్టి కృపమ్మ మన మనిషి, ఇద్దరూ కలిసి వెళ్ళండి పార్లమెంట్ కంటే, జగన్మోహన్ రెడ్డి గారితో నేను కలిసి నా తొలడుగు పార్లమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి వేశాను. మీరు ఒక్కసారి హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ పేపర్స్ పతాక్ శీర్షికల్లో doctor Killi along with Jaganmohan Reddy అని పార్లమెంట్లో అడుగుపెట్టే ఫోటోను కూడా మీరు చూడొచ్చు. తర్వాత ఓదార్పు యాత్ర, జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ జిల్లా ఓదార్పు యాత్ర వచ్చినప్పుడు నా భర్త డాక్టర్ రామ్మోహన్ రావు గారు నాడున్న రోసయ్య గారిని కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి ఏఐసిసి ఇన్స్ట్రక్షన్స్ ఎవరూ వెళ్ళొద్దు అంటే వ్యతిరేకించి వెస్ట్ గోదావరి నుంచి ఇచ్చాపురం వరకు వారితో కలిసి అడుగులేసి, అన్నా నేను ఉన్నాను అంటే అన్నా నువ్వు నాకు తమ్ముడు అని పిలు అని అక్కడ హెచ్చరికల దగ్గర ఓదార్పు యాత్ర అయిపోయేటప్పుడు సెండ్ ఆఫ్ ఇస్తూ జగన్మోహన్ రామ్మోహన్ రావు గారిని హగ్ చేసుకుని నాకు అన్నయ్యలు లేరు, నువ్వు నాకు అన్నయ్య లాంటి వాడు అన్నారు.
నాకు అన్నయ్యలు లేరు, నాకు అన్నయ్యలు లేరు.
సో ఏ సందర్భంలో కూడా నాకు ఈ విధమైన అవమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వస్తుందని నేను ఎప్పుడూ భావించలేదు. అయితే మీరు అనుకోవచ్చు ఈ విషయాలన్నీ హైకమాండ్కి తెలుసా మేడం అని మీకు అనుమానం రావచ్చు. Inch to inch, inch to inch ప్రతి విషయం ప్రతి విషయం ముఖ్యమంత్రి గారితో పాటు పాలిట్ బ్యూరోకి అందరికీ తెలుసు. కాకపోతే మా నియోజకవర్గంలో ఆ డివిజన్లో టెక్కలి డివిజన్లో మరి ముఖ్యమంత్రి గారు ఆలోచన, కొంతమంది మాటలు వినా ఈ ఈ విధమైన అవమానం నాకు చేశారన్నది నాకైతే తెలియదు. అందుచేత ఈ అవమానాలు భరించి ఉండడం కంటే నాకు ఎక్కడ గౌరవం ఉంటే అక్కడ నేను ఉంటాను అని ఒక ఆలోచనతో ఈ రెసిగ్నేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నేను సబ్మిట్ చేస్తూ, ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా ప్రాథమిక సభ్యత్వంతో పాటు నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైదొలుగుతున్నానని గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా తెలియచేసుకుంటూ, మీ అభిమానం, మీ ఆదరణ కృపారాణిని అన్ని స్థాయిల్లో చూశారు. ఒక డాక్టర్గా చూశారు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఆమె వ్యక్తిత్వం తెలుసు, ఆమె నడవడి తెలుసు, ఆమె ప్రవర్తన తెలుసు, ఆమె జీవన విధానం కూడా ఏ విధంగా ఉంటుందో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. మీరు భవిష్యత్తులో కూడా నాకు ఇదే విధంగా మీ వద్ద నుంచి నాకు అభిమానం, ఆదరణ ఉండాలని సోదరులందరికీ శిరస్సు వంచి నేను నా నమస్కారాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సరేనండి, నాకు ఏ పార్టీలో గౌరవం ఉంటే, ఏ పార్టీలో నాకు అన్ని పార్టీల నుంచి పిలుపులు ఉన్నాయి. బట్ నేను ఆలోచించుకోవాలి. ఇప్పుడు అవమానపడ్డదాన్ని, నేను భంగపడ్డ వ్యక్తిని. నేను మీకు చెప్పాను ఒక విషయం, పదవి కాదు నాకు ముఖ్యం, నాకు కావాల్సింది గౌరవం. నా గౌరవం ఎక్కడ ఉంది అంటే నేను అక్కడికి వెళ్తాను. ఇలా ఊరుకొని మాత్రం ఉండను, కంటెస్ట్లో ఉంటాను. కృపారాణి ఏంటి అన్నది చూపిస్తాను, కృపారాణి స్ట్రెంగ్త్ ఏంటి అన్నది చూపిస్తాను. ఊరుకొని ఉండే ప్రసక్తి లేదు. నా గౌరవం ఉన్న చోటకి వెళ్తాను. ఇలా నేను ఒక్కదాన్నే కాదండి, నాలా అవమానపడ్డవారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, అంటే పాలసీ విధానాల మీద తర్వాత మాట్లాడతాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులు కూడా ఇదే అవమానాన్ని పొందుతున్నారు. జిల్లాలో అందరు సర్పంచులు వచ్చి ఇదే అవమానం పొందుతున్నారు. నాతో పాటు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాం, సూత్రాలు అమ్మాము, మాకు ఏ అది విధులు లేవు, నిధులు లేవు, గౌరవం లేదు, ఎంపీటీసీలు, సర్పంచులు, అదంతా సపరేట్ ఏంటి, I talk to you later on. మీరు ఎక్కడికి వెళ్తారో అన్న ప్రశ్నకి నేను కోరుకున్నది గౌరవం, నాకు పదవులు కాదు. పదవులు కావాలంటే అన్ని పార్టీల వాళ్ళు నాకు పిలుస్తున్నారు, పదవులు కాదు. నా గౌరవం నాకు ఎక్కడ దొరుకుతుందో అది నేను చెప్పాను కదా, నాకు పదవి కావాలంటే ప్రధానమంత్రి అవ్వాలి, సహజం కాదు. సో నా గౌరవం ఎక్కడ దొరుకుతుందంటే నేను అక్కడికి వెళ్తాను, వెళ్లకుండా ఉండను, కంటెస్ట్ చేయకుండా ఉండను. అన్నీ అవన్నీ నెక్స్ట్ నేను నా నా ఆలోచన విధానానికి అనుగుణంగా వెళ్ళే అంశాలు అవి. బట్ నా గౌరవాన్ని నేను కోరుకుంటున్నాను, గౌరవం ఉన్న చోటకి నేను వెళ్తాను. అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. జిల్లాలో ఎవరో చేశారు కాదు, జిల్లాలో ఎస్పెషల్లీ మా డివిజన్లో కొంతమంది నాయకులు సీఎం గారిని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఇన్ my division క్రియాశీలక పాత్ర పోషించిన పోషించిన వాళ్ళు లేరు అని నేను అనటం లేదు. పోషించిన వాళ్ళు ఖచ్చితంగా టెక్కలి డివిజన్లో ఉన్నారు. ఎందుకు పోషించారో కూడా మీకు తెలుసు, నా నోటి వెంబడి రప్పించాల్సిన అవసరం లేదు. నేను ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నాను. Being an educated women, being a doctor, dominating capacity ఉంది, పెనిట్రేటింగ్ కెపాసిటీ ఉంది, టాలెంట్ ఉంది, క్యాపబిలిటీ ఉంది.
So these are all minus points in this party to me. నేను మీకు చెప్పాను కదా, ఈ పార్టీ రాజ్యాంగం వేరుగా ఉంది, సంస్కారవంతులు అవసరం లేదు, విద్యావంతులు అవసరం లేదు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసే వాళ్ళే కావాలి. వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో అధిష్టానాన్ని, చేశారేమో చేశారేమో సీఎం గారు ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డారేమో.
చెప్పుంటారు.
ఎందుకంటే ఆయనతో నేను కలిసే సందర్భంలో ఎప్పుడూ నాకు ఆయన ఆయన ఒక నెగిటివ్ యాటిట్యూడ్ ఆయనలో నాకు కనిపించలేదు. లేకపోతే నేను మోసపోయానేమో సీఎం గారు ఎప్పుడో చూసి, నేనైనా మోసపోవాలి, సీఎం గారైనా ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి. ఇది సీఎం గారికి నాకు మధ్యలో అదే. నేను సీఎం గారికి లెటర్ ఒకటి ఇచ్చాను కదండి, ఆ లెటర్ గో త్రూ అవ్వాలి కదా. అప్పుడు మీకు తెలుసు నేను ఎప్పుడైనా అహంకారంగా ఎవరితోనైనా నా పద్ధతి ఏంటన్నది మీకు తెలుసు. పార్టీ ప్రెసిడెంట్ నాకు తెలియకుండా పీకేసిన రోజు కూడా నేను బాధపడలేదే, గౌరవంగా నాకు ఒక మాట కూడా చెప్పలేదే. నేను ఆశించిన గౌరవం కంటే నాకు ఎక్కడ ఎక్కువ గౌరవం దొరుకుతుందో అక్కడికి నేను వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, కంటెస్ట్లో ఉంటాను. ఇది ఈ రెండు పక్క, స్పేర్ చేసేది లేదు. చేతులు ముడుచుకొని కూర్చోవాల్సిన అవసరం లేదండి. Why should I why should I నేనేంటి అని చూపించాల్సిన అవసరం కూడా ఉంది కదా. ఇప్పుడు అంటే ఆ రెబల్ థింకింగ్ లేక ఒక సెన్సిటివ్గా, ఒక సంస్కారవంతంగా ఆలోచించే వాళ్ళకి ఇప్పుడు పొలిటికల్ పార్టీస్లో ఇది ఇప్పుడు మీ క్వశ్చన్ సమాధానం. సంస్కారవంతంగా రెబల్ క్వాలిటీ లేకుండా బ్లాక్మెయిల్ చేయకుండా ఉండే వాళ్ళకి ఇప్పుడున్న పొలిటికల్ పార్టీస్లో నిలదొక్కునే అవకాశం లేదు.
ఎస్పెషల్లీ వైసీపీలో.
ఇప్పుడు ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు నేను ఆ రెబల్ యాక్టివిటీతో వెళ్ళకపోతే నా తరాలు నా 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 పిల్లలు ఉన్నారండి, ఏమో వాళ్ళు వస్తానంటారేమో, వాళ్ళకి నేను ఒక ప్లాట్ఫామ్, నేను నాతో ఇది ఎండ్ అయ్యేది కాదు కదా, ఎండ్ అయ్యేది కాదు కదా. ఈ రాజకీయం అనేది it's a continuous process. Why should I leave politics? ఎవడో నాకు ఏదో చేశారు, ఎవరో ఇప్పుడు అవమాన పరిచారం జిల్లా ప్రజలకు తెలియజేశాను. నా బాధ మూడు నెలల నుంచి, సిన్స్ త్రీ మంత్స్ నేను సీఎం గారి పిలుపు కోసం నేను చూశాను. మీరు చెప్పండి, ఒక కేంద్ర మంత్రిగా, ఒక మాజీ కేంద్ర మంత్రిగా సీఎం గారు ఒక టూ మినిట్స్ అమ్మా నీకు అకామిడేట్ చేయలేకపోయాను, నీకు గౌరవిస్తానన్నాను, గౌరవించలేకపోయాను. టూ థౌజండ్ నైన్టీన్లో ఎంపీ టికెట్ ఇస్తానని విజయసాయిరెడ్డి చెప్పారు, చేయలేకపోయాను. ఎప్పుడు కలిసినా త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కృపమ్మ, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కృపమ్మ, నీకు చేస్తాను అన్నాను. You have a special place in my heart అన్నాను, చేయలేకపోయాను కృపమ్మ, కొంచెం ఓపిక పట్టు అనడానికి నేను అర్హురాలను కాదు అన్నప్పుడు ఈ నాయక ఇన్ని అబద్ధాలు ఆడతారని ఈ నాయకత్వానికి జై కొట్టుకొని ఉండాల్సిన అవసరం నాకు లేదు.
ఇన్ని అబద్ధాలు ఆడుతారు.
గతంలో ఐదు సంవత్సరాలు జై కొట్టినందుకు కూడా బాధపడుతున్నాను, నిజంగా బాధపడుతున్నాను. అవమానించబడ్డాను, వంచబడ్డాను.
సెలవు తీసుకున్నాను. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ, మల్లికార్జున్ ఖార్గే గారి దగ్గర నుంచి రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి క్రింది స్థాయి వరకు కాంగ్రెస్లో since three months list alliance announce అయిన the very next day. కానీ నాకు నేను ఆలోచన చేయలేదు నాన్న, నేను చేయలేదు. ఇచ్చాపురం నుంచి వచ్చేటప్పుడు షర్మిల వస్తానని ఫోన్ చేశారు, కానీ నేను ఆ దిశగా ఆలోచించలేదు. నాకు నా తమ్ముడున్నాడు, నా జగన్మోహన్ రెడ్డి నాకున్నాడు, నాకు ఖచ్చితంగా గౌరవిస్తాడు. అఫ్కోర్స్ టిక్కెట్లు రాకపోని, టికెట్ ఒకటే కాదు కదా, this is not only the ultimate in politics, respect. ఆ రెస్పెక్ట్ లేదు, రెస్పెక్ట్ కోసం నేను బాధపడుతున్నాను. నాకున్న స్ట్రెంగ్త్ ఏంటో నాకు తెలుసుకోవాలన్న తమ్ముడు, దానివల్ల ఎవడు ఓడుతాడా ఎవడు గెలుస్తాడా నాకెందుకు, నా స్ట్రెంగ్త్ ఏంటి అన్నది నేను టెస్ట్ చేసుకుంటాను అంతే. That is only the goal. దానివల్ల ఎవరు ఓడినా ఎవరు గెలిచినా నాకు సంబంధం, ఎవరు గెలిచేసి వచ్చేసినా నాకు సంబంధం లేదు, ఎవరు ఓడిపోయినా నాకు సంబంధం లేదు. నేనేంటి అన్నది నాకు తెలుసుకోవాలని. వాళ్ళు డబ్బుతో వెళ్తారు, నా వ్యక్తిత్వాన్ని ప్రజలు గౌరవిస్తారు. టెక్కలి నియోజకవర్గం మొత్తం అమ్మా నీకోసం మేము పై పైకి రాకపోయినా మా మా గుండెల్లో నువ్వు ఉన్నావు, ఏ రోజు కేంద్ర మంత్రిగా మమ్మల్ని అగౌరవపరచలేదు, మాకు అట్మోస్ట్ గౌరవాన్ని ఇచ్చావు. నీకు ఓసే వేసే ప్రతి ఒక్క ఓటు ప్రతి ఒక్క ఓటు నా భర్తకు తెలియకుండా నీకు వేస్తాం, నా బిడ్డలకు తెలియకుండా నీకు వేస్తాం అని పూర్తి అష్యూరెన్స్ నాకున్న తర్వాతనే ఉన్న తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నాను. అధికారంలోకి వస్తుందా అధికారంలోకి రాదా, these are all secondary తమ్ము, these are all secondary. I want respect, I want respect. ఎక్కడ దొరుకుతుందో అక్కడ ఉంటారు. మీరు పదిసార్లు కాంగ్రెసే కాంగ్రెసే అని ఎందుకంటున్నారు నాకైతే అర్థం అవ్వట్లేదు. కానీ అది కాంగ్రెస్ పార్టీ షర్ మేడం షర్మిలా గారే దానికి సమాధానం చెప్తారు. నాకు ఎందుకు ప్రకటించలేదు అన్నది మేడం షర్మిలా గారు she will give the answer. అదే ప్రస్తుతానికైతే ఏంటి అన్నది మీకేం తెలియకుండా ఉండదు కదా, నేను రెస్పెక్టే కోరుకుంటున్నానని చెప్తున్నాను కదా. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో రెబల్ క్యాండిడేట్స్కి, తిట్టే వాళ్ళకి, సంస్కారహీనులకి మెజారిటీ, not all majority వాళ్ళకి ప్లేస్మెంట్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను రెబల్ క్యాండిడేట్గానే అలా వ్యక్తం చేస్తే వాళ్ళు నాకు పిలుస్తారా? ఒప్పుకున్నట్టే కదా వాళ్ళు, వాళ్ళు ఎందుకు పిలుస్తారు? ఇప్పుడు నేను ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో కొన్ని క్వాలిటీస్ నాకు లేవు, అందుకు నేను అనర్హురాలను అని మీకు అన్నానో, ఇప్పుడు వాళ్ళు నాకు పిలిస్తే ఆ రాజ్యాంగంలో ఉన్నట్టు ఒప్పుకున్నట్టు. వాళ్ళు పిలవరు, నేను వెళ్ళను. సో దాని గురించి ఆలోచన లేదు. వారసుల భవిష్యత్తు అది it's it's up to them అండి. ఎవరి రాజకీయ భవిష్యత్తు, ఎవరో మా అమ్మ కేంద్ర మంత్రి లేకపోతే ఇంకోటి అనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఆలో వాళ్ళ ఆలో వాళ్ళిద్దరూ చక్కగా, నా కొడుకులు ఇద్దరు బ్రహ్మాండంగా, నా ఎల్డెస్ట్ సన్ ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, బ్రహ్మాండంగా సెటిల్ అయ్యాడు, నా యంగెస్ట్ సన్ ఏమో పిక్చర్స్లో ఉన్నాడు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది కూడా నేను ఇప్పటి వరకు ఎప్పుడు వాళ్ళతో రాజకీయపరమైన అంశాలే నేను మాట్లాడలేదు. నేను నా గురించి, నా రాజకీయం గురించి నేను మాట్లాడుతున్నాను. వారసులు ఏంటి రాజకీయాల్లో వారసత్వం ఏంటండి? వారసత్వం కాదు, వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు పైకి రావాలి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వస్తారు, లేకపోతే లేదు. అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అన్నది కూడా I was not known of it. అచ్చచ్చా నేనే చేస్తాను, డే డ్యామ్ డెఫినెట్ నేను చేస్తాను. దేనికి అసలు రాజకీయంతో సంబంధం లేదు. చెప్తాను త్వరలో.